చూడమ్మా ఎంత పని జరిగింది. అవ్వ.
ఏది మామకి ఏమైంది అసలు ఏమైంది?
పట్టుకో, యాక్సిడెంట్ అయింది. ఇదంతా నీ వల్లనే జరిగింది. ఏమో మంచిగా ఉండేటోడు, నువ్వెందుకు బయటికి పోయినావు? ఎందుకు పోయినావు బయటకు? అసలు పోవాల్సినంత అవసరం ఏమొచ్చింది నీకు?
అటు పోతుంటే చిన్న ఎత్తుకోవాలని పోతానే వాడొచ్చి గుద్దేసినాడు.
గుద్దినాడు నిన్ను ఇంట్లో నుంచి ఎవరు పొమ్మన్నారు? ఇది ఏమి కర్మరా దేవుడు.
పది నిమిషాలు అన్నాడని నేను పంపించిన, ఇట్లా జరుగుతుంది అని నాకు తెలుసా?
అవు ఎందుకు పంపించాలా? చెప్పిన మాట వినకుండా ఇంత పరిస్థితి తీసుకొని వస్తుంది. మన ప్రాణాలు పోతున్నాయి. చూడమ్మా ఎంత పని జరిగింది. అవ్వ.
ఏది మామకి ఏమైంది అసలు ఏమైంది?
పట్టుకో, యాక్సిడెంట్ అయింది. అవన్నీ నీ వల్లనే ఇదంతా జరిగి కూర్చొని
పది నిమిషాలు అంటే నేను పంపించిన ఇట్లా జరుగుతుంది అని నాకు తెలుసా? అన్ని
ఈ మనం మనం గొడవ కుర్చీ తీసుకున్నాడు. నేను వద్దంటే ఏడింటో పడిపోతున్నాడు. ఏంది? నేను ముందే చెప్తానే ఉన్నా, నేను ముందే చెప్తానే ఉన్నా, పోవద్దు పోవద్దు. నీకు చెప్తే నీకు అర్థమన్నా అయిందా? నేను ఎంతో చెప్తానే ఉన్నా.
ఇట్లా జరుగుతుందని నాకు తెలుసా?
కాదు బా, నేను పదే పదే చెప్తున్నా వాని పరిస్థితి బాగలేదని.
ఇప్పుడు ఏమన్నారు డాక్టర్లు?
ఏమన్నారు? వాడు గుద్దినోడు వెళ్ళిపోయినాడంటే వీడిని కట్టు కట్టాడు వదిలేస్తే నేను తీసుకొని వచ్చిన. నేను చెప్పితే విననేను. ఇదంతా ఏంది?
నీ నీళ్ళు తెద్దునా కొన్ని?
ఏదో అయిపోతుంది నాకు, ఏమైతుంది?
వాడు గుద్దినోడు గుద్దిపోయినాడంట.
ఏమై
అంత
అప్పుడు వద్దని చెప్పిందే బాగుంటుంది.
నేను చెప్తే నువ్వు విన్నావా? నేను చెప్తే నువ్వు విన్నావా?
మళ్ళా ఎవరైనా చూసుకుంటే ఏమన్నా అనుకుంటారని నేను పంపించింది జరుగుతుందని నాకు తెలుసా?
ఏదో అయిపోతుంది.
ఏ ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఏడ గుద్దినారు? ఏడ గుద్దినారు చిన్న? ఏడ గుద్దినారు? ఏం ముట్టుకోకు మళ్ళా. ఏమైంది అసలు? ఎవరు గుద్దినారు? ఏడా అసలు ఏమైంది?
నేను నడుచుకుంటూ పోతుంటే కారు గుద్దేసింది.
ఇదంతా నీ వల్లనే జరిగింది. ఏమో మంచిగా ఉండేటోడు, నువ్వెందుకు బయటికి పోయినావు? ఎందుకు పోయినావు బయటకు? అసలు పోవాల్సినంత అవసరం ఏమొచ్చింది నీకు?
అటు పోతుంటే చిన్న ఎత్తుకోవాలని పోతానే వాడొచ్చి గుద్దేసినాడు.
గుద్దినాడు నిన్ను ఇంట్లో నుంచి ఎవరు పొమ్మన్నారు? ఇది ఏమి కర్మరా దేవుడు.
పది నిమిషాలు అన్నాడని నేను పంపించిన, ఇటు జరుగుతుంది అని నాకు తెలుసా?
అవు ఎందుకు పంపించాలా? గుద్దినాడంట, కట్టు కట్టినారంట, రోడ్డు మీద ఇచ్చిపెట్టి పోతే నేను తీసుకొని వచ్చిన. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. అబ్బా హాస్పిటల్కి మళ్ళీ అన్న తీసుకుపోదాం అబ్బా, గుద్ది తీసుకొని పోయినారంట, ఇట్లా వదిలేసి పోయినారు. ఏం కాదులే చిన్న, ఏం కాదులే, నువ్వేం బాధపడాకు, మేము లేవా?
నాకేదో అవుతుంది.
ఏం కాదు, ఏమైతుంది? ఏం కాదు చిన్న, ఏం కాదు చిన్న, ఏం కాదు. ఎందుకు నువ్వు బాధపడి మమ్మల్ని బాధ పెడతావు? ఏం కాదులే, ఏం కాదు. దీన్ని నమ్మి నిన్ను నమ్మి పోవడం నాది బుద్ధి తక్కువ, నిన్ను నమ్మి పోవడం నాది బుద్ధి తక్కువ. ఇంట్లో ఉన్న మనిషిని ఒక్కరిని సరిగ్గా చూసుకోవడం చేత కాదు. పోదాం హాస్పిటల్ పోదామా? ఏమైతుంది
చూసుకోవాలంటే బయటికి పోతున్నాడంటే పంపించిన, నేను ఆగమన్నానా ఏమన్నా?
ఏమైంది ఏమైంది?
నొస్తుంది.
పోదాం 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 పోదాం.
అమ్మ, నొప్పి ఎక్కువ ఉంది.
వాడిని ఆన్నే నొప్పి ఎక్కువైందా? వాడిని ఆన్నే పట్టుకుంటే పోలీస్ స్టేషన్ అన్న పెట్టేటోళ్ళం కదా. ఎట్లా వదిలి చేసి పెట్టినారు మళ్ళా? నిన్ను హాస్పిటల్ నుంచి వదిలిపోతుంటే నువ్వెట్టుకున్నావు?
నాకు నొప్పిగా ఉంటే నేను ఆడ పట్టుకున్నాను వాళ్ళను.
ఇక కదలకు, ఇక కదలపాకు, ఇక కదలపాకు. ఇంక చూడు వాని పాటికి వాడు గుద్దిపోయినాడంటే ఇప్పుడు మన పరిస్థితి ఏంది, మన పరిస్థితి ఏంది? పాప హాస్పిటల్ కన్నా తీసుకోపోదామా అబ్బా, ఇట్లయితే కాదు, నువ్వు ఆటో అన్న వెతుకుపోబ్బా. ఇది ఏందిరా, మెల్లగా అటు పట్టబ్బా పైకన్నా హాస్పిటల్ కన్నా తీసుకో. చెప్పినా వినకుండా అయ్యో ఏందిరా, ఏందిరా? ఘోరమైన పరిస్థితి. కదపాకు కదపాకు, ఇంకా నొప్పి ఎక్కువ అవుతుంది. కదపాకు కదపాకురా. నేను చెప్పిన మాట వింటే ఇంత ఉండేది కాదు.
ఆకలి అవుతుంది, ఏమన్నా తిన్నీకి పెడతావా? తిన్నీకి పెడతావా? ఆకలి అవుతుంది.
చెయ్యి నొప్పి ఉంది కదా, హాస్పిటల్ కన్నా పోయిద్దాం.
ఏంది
ఇట్లా మామేంది అట్లా చేస్తున్నాడు?
చైన్ వస్తుందంటే కదరా?
ప్రాంక్ చేసినారా అబ్బి? నీకే కాదు యాక్షన్ నాకు వస్తుంది.
అంటే దెబ్బ తగలలేదా?
దెబ్బ తగలే, దెబ్బ తగలే,
మరి ఇదంతేంది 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 ఇదంతేందిరా?
దెబ్బ తగలే. వట్టి కట్టుకున్నా ఫ్రాంక్ చేద్దామని నీ మీ ఇద్దరి మీద.
ఎందుకు? ఏ మా
ఇప్పుడే ఇంట్లో ఇట్లా బాగాలేదు మామ, నువ్వు అట్లా చేస్తే మేము ఏమైపోవాలని.
ఏం కాలేలేండి, ఏం కాలే,
ఇదేంది? అది చూడు ఎంత ఏడుతుందో. ఏమన్నా తెలివి ఉందారా నీకైతే?
ఏం కాలే,
ఏడ్సాకబ్బా. ఏంది చిన్ననా, ఏంది చిన్ననా ఇది?
ఏం కాలేదంటున్నా. ఏమి కాలే, యాక్షన్ మీకే కాదు నాకు కూడా వస్తుందని నిరూపించుకోవడానికి చేసిన.
అవు ఏంది ఇంత ఘోరమా?
ఏమి కాలేలే,
మరి రోడ్డు మీద ఎందుకు పడిపోయినావు?
ఏం కాలేలే మీ లత ఏడ్సద్దు,
ఏడ్సాకు ఏడ్సాకు బా, ఏడ్సాకు బా, ఏడ్సాకు బా, ఏడ్సాకు. పోని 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 పోనీలే.
ఏం కాలేలే, పాపం తీసుకోపో.
ఏడ్సాకు బా. వాడో తిక్కలోడు, ఏం టైంలో ఏం చేస్తావురా?
ఏమి కాలేలే మీ, ఏం కాలేదు నా చేతికి, ఏం కాలేలే, ఒట్టిగా కట్టుకొని వచ్చినాలేండి.
ఏంది నన్ను ఒక్క నిమిషం గుండె ఆగిపోయినంత పని. సరేపా. మళ్ళా ఈ టైంలో నిన్ను కూడా చేయమన్నాడు, ఫ్రాంక్ చేయమన్నాడట.
ఏం కాలేలే,
ఫ్రాంక్ కాదు, రోడ్డు మీద ఎట్లా పడిపోయినావు?
ఏం కాలేలే. నువ్వు వచ్చేది చూసి కట్టు కట్టుకొని అట్లా కూర్చోని, నువ్వు వచ్చేది చూసి పడిపోయినా.
నోరు మూసుకరా, అంత తిక్క తిక్కలేసాలు ఎత్తావు. కారు ఎవడో వచ్చి గుద్దింది, ఇవన్నీ సొల్లు కథలు ఎందుకు చెప్పినావురా?
ఏం కాలేలే, ఏ ఏం కాలేలే బి,
చెప్పా. దాన్ని పొద్దున్నుంచి ఎంత తిడతాను నేను?
ఏం కాలేలే. చెప్పే కదా నేను బయటికి పోయింది.
చెప్పే పోయినావు, ఇంతసేపు అయిందని ఏడికి పోయినావు, అనారోగ్యం బాగాలేదని నేను తిడతానా? చూడదు ఎంత ఎడుతుందో. ఇదైతే నాకు నచ్చలే చిన్న.
ఏం కాలే, ఏం కాలేగా,
చెప్పా. నోరు మూసుకో. ఇప్పుడు రోడ్లో తీసుకోపోతే ఇంకెట్లుండు, ఎర్రోళ్ళు లాగా చూస్తున్నారు.
ఏం కాలేలే,
నువ్వు నోరు మూసుకో, మళ్ళీ ఏం కాలే ఏం కాలేదని మాట్లాడతావు ఇంకా.
ఏమి కాలేదని నేనా ఇంకెందుకు?
అవు ఏమన్నా అయ్యుంటే నాకు నచ్చలే, ఈ బిహేవియరే నచ్చలే.
ఏమి కాలే, ఏమి కాలే నాన్న.
దాన్ని పొద్దున్నుంచి ఎంత తిడతానో నాకు తెలుసు.
నేను చెప్పే కదరా పోయింది.
అవును బయటికి పోతున్నా పది నిమిషాలలో వస్తా అని చెప్పినావంట, అప్పటి నుంచి తిడతానే ఉన్నా. నువ్వెంతో కట్టు కట్టుకొని తలకోటి చేయి కోటి కట్టుకొని వచ్చినావు.
నవ్విద్దామని చేసినాలే బి,
ఇది నవ్విచ్చేదేనా రా చిన్న?
అనుకోకుండా చేసినాలే అట్లా.
ఏంది అనుకోకుండా చేసినావు? నీకు యాక్షన్ వస్తుందని తెలుసుకోవాలని మరీ ఇట్లా యాక్షన్ ఏంది?
ఏం లేదులే, అట్లేం కాదులే,
అంత కరెక్ట్గా ఆటో గుద్దిపోయింది ఏపా
ఒట్టిగా చేసినాలే,
ఒట్టిగా ఏంది మామ, ఇంట్లో పరిస్థితి ఏంది, నువ్వు చేసేది ఏంది ఇట్లా?
ఒట్టిగా చేసినాలేమి.
నోరు మూసుకో. ఇప్పుడు నవ్వుతున్నావు, ఇప్పుడు నవ్వుతున్నావు నువ్వు. అంతకుముందు నవ్వినావా? నవ్వినావా?
నవ్వుతే మీకు ఫ్రాంక్ అని తెలిసిపోతుంది కదా.
ఫ్రాంక్ అంట ఫ్రాంక్. ఇట్లాంటి ఇంకెప్పుడు చేయకు చిన్న, అంత తిక్క తిక్కలు ఏంది చేసినావు అబ్బా?
ఒట్టిగా చేసినాలే బి, ఏం కాలేలేండి.
మా వాళ్ళ మీద ఫ్రాంక్ చేసినాను.
ఇంత తిక్క
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ గుండె ఆగిపోయే విషయాలు కదా అండి. గుండె ఆగిపోతుందా ఆగిపోదా చెప్పండి. అసలే ఇంట్లో పరిస్థితి బాగలేదంటే వీడు ఎట్లా చేస్తున్నాడు చూడండి.
మా కిట్టిగాడు మా లత బాగా ఏడుస్తున్నారు.
కాదండి, రోడ్డు మీద కట్టు కట్టుకుని అట్లా పడిపోతే నిజం అనుకుంటామా అబద్ధం అనుకుంటామా? అదైతే పిచ్చిదానిలాగా ఎడతానే ఉంది నేను తిట్టినప్పటి నుంచి. అసలు పొద్దున్న నుంచి దాన్ని తిడతానే ఉన్నా అదే పనిగా, వాడిని ఎట్లా పంపించినావు వాడిని ఎట్లా పంపించినావు అని చెప్పిపోయినావు.
నేను చెప్పే పోయినారా?
పది నిమిషాలలో వస్తా అని చెప్పినావు.
పది నిమిషాలు.
సరే ఇది మాకు నచ్చలే.